జై గురుదేవ దత్త. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ గురించి ఎవరికి తెలియని సమాచారము మనము తెలుసుకొని ఆ తన్నిచ్చిన ఆజ్ఞతో వారిచ్చిన ఇంట్యూషన్ ద్వారా, టెలిపతి ద్వారా మనకు తెలిపిన విషయము మనము డిస్కస్ చేసుకొని మన ఓం దత్తా ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో ఉంటుందండి. ఇందులో వీడియోలో సారాంశమే చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురు దత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధన చేయాలి. మన జీవితం సార్థకత చేసుకొని పురోగమనంలో పోయే కొరకు మనం వీడియోస్ అన్ని చేసుకోవడం జరుగుతున్నది. ఇది దత్తప్రభు ఆశీర్వాదంతో, వారి ఆజ్ఞతో మాత్రమే. అయితే ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, టాపిక్ ఏంటి అంటే, దత్త హోమము ఎందుకు చేయాలి అనే విషయము. ఇది చిన్న టాపిక్ అని ఒక వర్డ్ అయితే టాపిక్ అయితే కంటెంట్ గుర్తుపెట్టుకోండి, హెడ్డింగ్. మిగతా విషయం నేను మాట్లాడతా, చెప్తాను మీకు. అదొకటి మీకు నేను సేకరించి అంటే స్క్రిప్ట్ రాసింది కూడా, తెలుసుకున్నది కూడా మీకు నేను చదివి వినిపిస్తా. దానివల్ల లాభాలు ఏంటి తెలుసుకున్న తర్వాత మళ్ళీ దత్త ఉపాసకులు ఎలా చేస్తారు, నాలాంటి దత్త ఉపాసకుడికి ఏమేమి నియమాలు ఉంటాయి, నార్మల్ వాళ్ళకి ఏం నియమాలు ఉంటాయి, ఈ దత్త ఉపాసకుడు చేస్తే దత్త ఉపాసకులు అనేవారు వారికి సిద్ధి అయిన వారు చేస్తే ఎంత ఫలితం వస్తుంది, నార్మల్ వాళ్ళు చేస్తే ఎంత ఫలితం వస్తుంది, ఇవన్నీ నేను మన ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకొని మనం పోస్ట్ చేసుకుందాము మన ఛానల్లో. జై గురుదత్త. ఇప్పుడు నేను ఫస్ట్ నార్మల్ అయితే చదివి వినిపిస్తుంది, అది కొద్దిగా ఉంది మన దగ్గర ఇన్ఫర్మేషన్. జై గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త హోమము ప్రయోజనాలు. ఓకే అండి, నేను చదివి వినిపిస్తా, ఆ తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ముఖ్యమైన ఫలితాలు: కుటుంబ సమస్యలు మరియు ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోతాయి. దత్తహోమం చేసిన తర్వాత కుటుంబంలో ఉన్న శాంతిహీనత, విభేదాలు, ఆర్థిక ఇబ్బందులు మరియు చికాకులు తగ్గిపోతాయి. ఆధ్యాత్మిక శాంతి మరియు ఉల్లాసం. దత్తహోమం వల్ల భక్తులు ఎంతో ఆనందాన్ని, మనశ్శాంతిని, ఆధ్యాత్మిక ఉల్లాసాన్ని పొందగలరు. దైవానుగ్రహం పెరగడం. భక్తి నమ్మకంతో హోమం నిర్వహించిన వ్యక్తులు శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని పొందుతారు. జీవితంలో మంచి మార్పులు, విజయాలు వస్తాయి. పాప మలినాలు దోష నివారణ అవుతుంది. దత్తహోమం తర్వాత పాపాలు తగ్గిపోవడం, శని దోషం, గురుదోషం వంటి గ్రహ దోషాల నుంచి విముక్తి జరుగుతుంది. శారీరక మరియు మానసిక ఆరోగ్యం, శాంతి, ఆరోగ్యం, ధైర్యం, అనుకూలత, ధైర్యం పెరుగుతుంది. పెరగడం ద్వారా మనుషులు మానసిక ఆరోగ్యం మరియు శారీరక ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. దత్తహోమం తర్వాత చాలా మంచి అనుభూతి చాలా మంది భక్తులకు కలుగుతుంది అని నిదర్శనం ఉంది. తమ జీవితంలో ప్రశాంతత, ఆశీర్వాదం, కొత్త ఉత్సాహాన్ని అనుభవిస్తున్నామని పురాణాలు పేర్కొన్నాయి. భక్తుల ఉదాహరణలు: దత్తహోమం అనంతరం భక్తులకు శాంతి, శక్తి, అనుగ్రహం, ఆర్థిక వృద్ధి, కుటుంబ సౌఖ్యం వంటి విశేషమైన ఫలితాలు లభిస్తాయి. జై గురుదత్త. ఇది రెగ్యులర్గా ఎవరైనా చెప్పే విషయం అండి. అంటే దత్తహోమం గురించి నార్మల్ అంటే ప్రచారణలో, శాస్త్రాలలో, పురాణాలలో ఉన్న విషయం. అయితే దత్తహోమము ఎవరైతే చేయాలనో చెయ్యవలెనో అనే విషయము చాలామందికి సరే దత్త సాంప్రదాయంలో కాదు చేసుకుంటారు, గురు అనుగ్రహం కొరకు ఎక్కువ చేసుకుంటారు. ఓకే, దత్త అర్పణ. అయితే అది నార్మల్గా చేసేవారికి అంటే నార్మల్గా రెగ్యులర్ హోమం చేసేలాగా చేస్తే ఇలా ఫలితం ఉంటుంది ఒక్కరోజు చేసేవారికి. అయితే దత్త ఉపాసకులు అంటే దత్త ఉపాసన అంటే ఏంటంటే మీకు కొన్ని రహస్యాలు చెప్తా ఈరోజు నేను. ఒక మంత్రం ఉపదేశం తీసుకున్నా లేదా మీ ఇష్టదైవం కానీ మన ఇష్టదైవం ఎవరైనా కానీ కలలో వచ్చి మంత్రోపదేశం కూడా చేస్తారు అదృష్టవంతులకు. అలా జరిగింది నాకు. అలా చేసేవారికి ఆ మంత్రము దైవానికి వచ్చిన దానికి వేరే అర్థాలు వేరే ఉంటాయి. నార్మల్గా గురువు దగ్గర తీసుకున్న ఒక మంత్రం సిద్ధి కావాలంటే 12 సంవత్సరాలు పడుతుందండి. 12 సంవత్సరాలకు ఆ మంత్రం సిద్ధి అవుతుంది. ఎనీ మంత్రం, ఒక్క మంత్రం సరిపోతే సిద్ధి అయితే మిగతా అన్ని అవుతవి. అన్నిటితో ఒక్క మంత్రంతో అన్ని పనులు అవుతాయి. దైవిక మంత్రం. నేను ఆధ్యాత్మిక మార్గంలో నాకు ఆచారాలు ఏం తెలియదు అని పూర్తిగా నేను సాత్విక మార్గం చెప్తున్నా, నాకు వేరే మార్గాలు తెలియదు. దత్త ఆర్పణ ప్లీజ్ అర్థం చేసుకోండి. అయితే ఇది విషయం. దీంట్లో ఏముంటుందంటే వారు వేరే హోమాలు కానీ నార్మల్ చేసేవారు ఋత్వికులు, మన హోమం చేసేవాళ్ళు యజ్ఞికులు చేసేవి ఆ పద్ధతుల ద్వారా అవి వస్తాయి దత్త అర్పణ. సంతోషం. ఇక్కడ దత్త ఉపాసనతో ఉన్నవారు నాలాంటి ఉపాసకులు చేయాలంటే మినిమం 11 రోజులు చేయాలి. చేస్తే ఇది దత్త ఉపాసనతోని ఈ ఫలితం ఒక్కరోజు చేసే ఫలితంతోని ఎంతో కొంత స్థానంలో ఉంది కదా, వస్తుంది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం ఆ విషయము.
అది బాగా తక్కువ. అదే కనీసం 3 days 11 days చేస్తే, 11 days చేయాలి యాక్చువల్ అయితే. 11 days with పారాయణం, అంటే ఇక్కడ హోమం జరుగుతూ ఉండాలి, పారాయణం చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఆ వ్యక్తికి ఉన్న మాలిన్యాలు అన్నీ తొలగిపోతాయండి. ఇది దత్తప్రభు చెప్పించిన విషయం, దత్తార్పణం, నాకు జరిగిన అనుభవాలు. అయితే ఇంకో విషయం ఏంటంటే, ప్రారంధ కర్మలు ఇవన్నిటికీ ఒక్కొక్క విషయాలు ఉంటాయండి. అవి తీసుకొచ్చి ఆ హోమంలో వేయవలసి ఉంటుంది. నవధాన్యాలే కాదు, 108 ఔషధ మూలికలు ఉంటాయి, అవి తీసుకురావాలి. ప్రారంధ కర్మను తగ్గించే మూలికలు ఉంటవి, చుట్టుపక్కల ఉన్న నెగిటివ్ ఫోర్స్ని తగ్గించే మూలికలు ఉంటవి, చుట్టుపక్కల ఉన్న వైరస్ తగ్గించే మూలికలు ఉంటవి. ఇవన్నీ కలుపుకొని చేస్తే నెయ్యి కూడా 1400 రూపాయలు ఉంటుంది కేజీ. అట్లాంటి నెయ్యిని వాడాలి, శుద్ధి నెంబర్ 1 క్వాలిటీని తీసుకొని. ప్లస్ సమిధలు కూడా రకాలు ఉంటవి. సమిధలు కూడా సపరేట్గా సిస్టమేటిక్గా కొన్ని కొన్ని ఆ నవగ్రహాలకు చేసుకునే సమిధలే కాకుండా ఒక్కొక్క సపరేట్ సమిధ కూడా ఒక్కొక్కరు చేయవలసి ఉంటుంది. అట్లా 11 days చేయాలి. ఇలా చేసినప్పుడు ఆ వ్యక్తి ప్రజెంట్ ఉన్నా ఓకే, లేదా ఈ రోజులలో మనకు లేని పరిస్థితులు ఉన్నాము, దాన్ని ఏమంటారు, గ్లోబలైజేషన్ ద్వారా ప్రపంచమే ఒక కుగ్రామం అయిపోయింది. అంటే ఎక్కడ ఉండి కూడా చేసుకోవచ్చు. ఆ గోత్రనామాలు చెప్పి వారి కష్టార్జితం పంపిస్తే చేపిస్తే చేపించుకోవచ్చు. అది సిద్ధైన గురువు ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన కదా, ఈ మూలికలను సమకూర్చుకోవాలి. ఎవరైనా మీకు దత్తహోమం చేసుకోవాలనుకుంటే, మీరు దూరదేశంలో ఉన్నారు అనుకుంటే, మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఉన్నారు గురువులు చేసేవారు, ఎవరైనా యజ్ఞికులు ఉన్నారనుకుంటే ఈ సమిధలు ఇవన్నీ ఎక్కడెక్కడ దొరుకుతాయో నేను చెప్తా. వాడికి తీసుకొచ్చుకొని, సమిధలు అంటే తెలుసు, అందరు తెలిసి ఉంటుంది. ఆ ఔషధ మూలికలు ఇవన్నీ ఎట్లా చేయాలి, ఏ రోజు ఎట్లా చేయాలి, ఏ రోజు స్టార్ట్ చేయాలి, పారాయణం ఏ రోజు స్టార్ట్ చేయాలి, ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా వారికి. లేదు అంటే మళ్ళీ వచ్చే వీడియోలో మనది 41 రోజు మన హోమం చేస్తున్నాం కదా ఇప్పుడు మనం. ఆ హోమం ఇవాళ 37వ రోజు కంప్లీట్ అయింది. ఇవాళ విజయదశమి 37వ రోజు కంప్లీట్ అయింది. ఆ 41 రోజు నన్ను చేయమని చెప్పిండు దత్తప్రభు, నాకు సిద్ధైన దత్తమాలా మంత్రంతో. 41 రోజు అయిపోయిన తర్వాత నేను పూర్తి రివీల్, పూర్తి విషయం చెప్తా, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు చేయమన్నాడు, ఇంకా పూర్తిగా ఇప్పుడే చెప్పని ఇస్తలేడు దత్తయ్య. కాబట్టి నేను ఆపి మళ్ళీ మీకు మంచి వీడియో పర్ఫెక్ట్గా మీకు ప్రూఫ్తో సహా టెస్టిమోనియల్ కాకుండా నేను చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా. అప్పుడు పూర్తిగా వివరాలు చెప్తా మన 41 days అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఎవరైనా మంచి రోజులు కాబట్టి చేసుకుంటా ఉంటే చేసుకోండి. కానీ ఇవి కావాలంటే నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టినా నేను చెప్తాను, నేను ఎక్కడ దొరుకుతాయి, ఎవరి కాంటాక్ట్ ఏం కాదండి, పెద్ద విషయమేం కాదు, దొరుకుతాయి. నాకు తెలిసి యజ్ఞం చేసేవారు తెలిసి ఇవన్నీ. కానీ ఏంటంటే దత్త హోమము దత్తప్రభు చెప్పిన పద్ధతి ఏంటిదో తెలియదు. ఈ 11 days హోమం చేసుకున్న వారికి చాలా చాలా ఇప్పుడు మనం చెప్పిన విషయాలే కాకుండా ఇక అది కంప్లీట్గా కష్టాలు దూరమవుతాయి. దత్తయ్య చెప్పిన విషయం. ఆ దత్తయ్య భారమేసి మీరు ఎవరైనా ఇష్టం ఉంటే చేసుకునే ప్రయత్నం చేయండి. దత్త హోమంతోని ఉపాసన, దత్త ఉపాసన కానీ దైవిక ఉపాసన, దత్తప్రభు ఉపాసనే కాదు, ముక్కోటి దేవతల ఏ దేవత ఉపాసన చేసుకుని సిద్ధి చేసుకున్న వారైతే సంతోషం, వారితోనే ఈ పని అవుతుంది. మిగతా వారు చేస్తే నార్మల్గా మనం గుడికి వచ్చి దండం పెట్టుకున్నట్టు ప్రదక్షిణ చేసుకుంటే అవుతుంది. అంటే అందరితో ఉన్నట్టుగా చేసుకుంటే అది వేరు, స్పెషల్గా చేయించుకుంటే ఇట్లా. స్పెషల్గా చేయించుకున్న వారు ఆ సిద్ధి అంటే మంత్రసిద్ధి ఉన్న వారితో చేయించుకోవాలి దత్త హోమము. వేరే హోమాల గురించి దత్తార్పణ అంటే నాకు తెలియదు, నేను చెప్పలేను. నేను ఏ అమ్మవారి గురించి కానీ ఏ అయ్యవారి వేరే వాళ్ళ గురించి నేను చెప్పలేను. కాకపోతే కొన్ని తెలుసు, కానీ వాటికి చేసే పద్ధతిలా వారికి ఉపాసన మరి అదే మంత్రమై ఉండాలి అన్నట్టు. ఇప్పుడు దత్తప్రభు ఉపాసన ఉన్నవారు అన్ని చేయొచ్చు, అన్ని మంత్రాలు చేయొచ్చు. శివయ్య, దత్తప్రభుది, లలితాంబయివి, దుర్గామాతవి, ఇవి కొన్ని ఉంటాయి. ఇవి చేసేవారు అందరికీ చేయొచ్చు. కానీ వేరే వేరే ఇంకొంత దేవతలు ఉంటారు, వాళ్ళే చేసేవారు చేయరాదు. సాత్వికము ఉన్నాయి సాత్వికమే, ఉగ్రత్వం ఉన్నాయి ఉగ్రత్వమే. ఇలా చేసుకుంటూ వెళ్తే ఉపయోగం ఉంటుంది. అదే దత్త హోమంతో దత్త హోమం ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, లాభాలేంటిది, అవి చేసుకున్న తర్వాత మనం పూర్తిగా కడగబడతాము. అప్పుడు దత్త యోగం కొరకు దత్త యోగం మెడిటేషన్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక 5 minutes 10 minutes మెల్లమెల్లగా ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక ముందు ఏం రాకుండా మన కవచం ఏర్పడుతుంది. ఇలా కనీసము ఓపిక ఉన్నప్పుడల్లా దత్త జయంతి రోజైనా లేదంటే మీరు ఏ ఇష్టదైవం అయితే ఉన్నదో ఆ ఇష్టదైవం రోజైనా చేయించుకునే ప్రయత్నం చేయాలి. నార్మల్గా పెద్ద విషయాలు ఉంటాయండి అవి. మనము అంటే ఇప్పుడు ఎవరినో క్రిటిసైజ్ చేసి ఇప్పుడు ఇది చేస్తే పోతే అంతే, ఇక అవి ఎందుకు చేయాలన్న విషయము, అవి చేసుకోవాల్సిన అవసరం ఏంటిదో, ఆ చేసుకోవాలని ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళు ఎంత కష్టాలునో వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు నేను చేసి ఎవరి గురించి చేస్తున్నానో వాళ్ళకి తెలుసు. ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు కూడా ఎవరైతే చేయించుకోవాలి, మన వీడియో ఎవరైతే తింటారో వారే చేసుకోగలుగుతారు, మిగతా వారు చేసుకోలేరు. అంటే వారికి అనుగ్రహం వస్తుంది. పరమాత్మను విశ్వము ఆ వారిని వారి కష్టాలు తీర్చే సమయం వచ్చిందని అర్థం. అప్పుడే మనకు ఈ నా వీడియో చూడగలుగుతారు. మీకు కూడా హోమం చేయించుకోవాలి, మెడిటేషన్ చేయాలి, పారాయణం చేయాలి అన్న సంకల్పం వస్తుంది. అంతవరకు రాదు. ఇంకా కష్టాలు పడేది ఉన్నప్పుడు ఎవరో గురువులు ఎవరో దొరకబట్టాలి. అంటే మీరు వెతుకులాట, మీరు ప్రయత్నం చేస్తూ తిరుగుతూ ఉంటే, అన్ని క్షేత్రాలు దర్శనం చేస్తూ ఉంటే ఎవరో ఒకరు గురువులు, ఎవరో ఒక సిద్ధ పురుషులు, ఎవరో ఒక అవధూత చూస్తే కొంతలో కొంత వాళ్ళు పట్టుకుంటారు, వాళ్ళు దారికి తీసుకొస్తారు. మీరు సైడ్ రోడ్లు కష్టమైన దారిలో నడుస్తున్నారు కాబట్టి మిమ్మల్ని బయటికి తీసుకురాగలుగుతారు. అందుకే క్షేత్ర దర్శనం చేయాలంటారు, అందుకే పారాయణాలు చేయాలంటారు, అందుకే సత్సంగం చేస్తే సత్సంగంలో ఎవరో ఉంటారు గురువులు, వారేమైనా సలహా ఇస్తారేమో అని చేయాలి సత్సంగం అంటారు, సత్సంగంకి వెళ్ళాలంటారు, అందుకే గుడికి వెళ్ళాలంటారు. ఎక్కడో ఎవరైనా ఒకరు తారసపడతారేమో అని ఎవరిదన్నా దృష్టి పడితే మనము ఆ కష్టమైన దారిలోకి వెళ్ళి మంచి దారిలోకి వెళ్ళి వచ్చే కొరకు వారేమైనా మనం సలహా ఇస్తారేమో అని మన ఉపన్యాసం అనేది ఇవన్నీ చెప్పేది కూడా అందుకే. విని మీరున్నారా, ఇప్పుడు నేను చెప్తున్నా, దత్తప్రభు చెప్పించిన విషయమే మీకు చెప్తున్నా, నా త్రూ దత్తప్రభు చెప్పిస్తాడు. వినే వాళ్లకు అదృష్టం ఉండి విని వారు బయటకు వచ్చే ప్రయత్నం చేయాలి. విని ఏ మస్తు చెప్తాడు కదా మహేష్ అంటే కాదు, ఎన్నో చెప్తాడు, ఎన్నో వీడియోస్ పెట్టిండు, ఇప్పటికే వేల వీడియోస్ ఉన్నాయంటే అది నేనేం చేయలేను కదండి. నాకు దత్తయ్య చెప్పిస్తుండో చెప్తున్నా. ఇప్పుడు 5 రోజులు అయితే నేను వీడియో పెట్టక, నేను హోమంలో నాకు ఎంత అంటే అంత కష్టమైతే చేస్తున్నా, ఆయన చెప్పించే సమయానికి నేను చేయాలి. నేను ఈ వీడియోస్లలో పడితే మళ్ళీ అవి ఇక్కడ నాకు సమయం దొరకదు. అందుకనే నేను కంటిన్యూగా ఏమేం చేయాలో ఆయన చెప్పించిందే చేస్తూ ఉంటా. అలానే జరిగింది. మళ్ళా ఈరోజు ఏంటంటే మనము ప్రతి గురువారము చేసుకునే శ్రీ గురుదత్త ప్రభుల కలియుగ ప్రత్యక్ష ప్రథమ ప్రధాన అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ ప్రభు మనం గురువారం గురువారం చేసుకునే మరియు చిత్తా నక్షత్రం రోజు కూడా చేసుకునే పారాయణము ఈరోజు సంపూర్ణంగా కంప్లీట్ అయింది. 53వ అధ్యాయాలు అంటే 53 అధ్యాయాలు 53 రోజులు మనం అటు చేసినాం. గురువారం రోజు చిత్తా నక్షత్రం రోజు కంప్లీట్ అయింది. ఈరోజు అనుకోకుండా మనం చేసుకుంటూ వెళ్తూ వెళ్తున్నాం. ఈరోజు విజయదశమి రోజు కంప్లీట్ అయింది దత్తప్రభు దయ వల్ల. అగో అలా వచ్చింది కంటే ఆ సమయం దొరికింది. ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ ఏం పారాయణ చేయాలని దత్తప్రభు ఇష్టమే, మన ఇష్టం ఉండదు. అయితే హోమం కొరకు, హోమం వల్ల లాభాలు ఏంటి అంటే ఫస్ట్ విషయాలు అంటే ఈ దత్త హోమము ఉపాసకులు చేస్తే ఎలా ఉంటుంది, నార్మల్ వ్యక్తులు చేస్తే ఎలా ఉంటుందని కొంతలో కొంత నాకు అర్థమైంది చెప్పినా పూర్తిగా చెప్పలే. ఇప్పుడు నేను మన 41 రోజు అయిపోయినాక పూర్తి వీడియో పెద్దగా లెంత్గా అయినా పర్లేదు, నేను దాని గురించి పూర్తి వివరణ ఇస్తా మీకు అందరికీ. దత్తయ్య కూడా పూర్తి చెప్తాను అప్పుడే. నాడు పౌర్ణమి అవుతుంది, పౌర్ణమి రోజు వీడియో వచ్చేలాగా నేను చూస్తాను దత్తార్పణ దత్తహృదయ వల్ల. అయితే ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే ఈ హోమం అంటే మనము దేవతలకు పెట్టే భోజనము. మనం ఎంత మంచిగా తయారు చేసుకుంటాం, ఎంత మనం తినాలనుకుంటే ఎంత సిస్టమేటిక్గా ఎంత అన్ని రుచికరంగా సమకూర్చుకుంటామో అలానే సమకూర్చి వారికి పంపించాలి. అగ్నిలో వేస్తే అగ్ని ద్వారా అది గాలిలో నుండి వెళ్ళిపోతుంది ఆయన దగ్గరికి. ఎవరికి ఇస్తున్నామో, ఎవరి పేరు చెప్తున్నామో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారు చేరుతుంది.
వారు దేవతలు కాంతి పుంజాలే, వారికి ఆకారం ఉండదు, వాళ్ళు స్వీకరిస్తారు. కొందరికి మాత్రమే ఉంటది ఆకారం తీసుకొని రాచే అధికారము, పవర్ కొంతమందికే ఉన్నది. వారు బాగా తక్కువ. దత్తప్రభు, లలితమ్మ, కాలభైరవ స్వామి వీళ్ళే డైరెక్ట్ నడియాడతారు, డైరెక్ట్ దిగుతారు భూమి మీదకి, ఎనీ టైం వస్తారు. మిగతా వారికి లేదు. వీళ్ళు నడియాడుతూ ఉంటారు, వీళ్ళు రక్షకులు, వీళ్ళు చూస్తూ ఉంటారు. అది ఇవన్నీ వేరే విషయాలండి. మళ్ళీ వచ్చేటప్పుడు మనం ఇంకొక వీడియోలో వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మీరు ఈ దత్త హోమం వల్ల ఎవరు చేయాలో, ఎందుకు చేయాలనే విషయం ఇప్పుడు నేను కొంతలో కొంత చెప్పిన. మళ్ళీ 41 రోజు మన హోమం ఇవాళ 37 రోజు కంప్లీట్ అయింది. 41 రోజు అంటే 6th రోజు కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత వచ్చే వీడియోలో పూర్తి వివరణాత్మకమైన వీడియో చేస్తాను నేను. హోమం ద్వారా లాభాలు ఏంటివి అనేవి. ఫస్ట్ హోమం ద్వారా లాభాలు ఏంటి కొంత చెప్పిన. ఇప్పుడు నేను దత్త హోమమే చేస్తే లాభం ఏంటి అన్నది, దత్త హోమంలో ఏమేమి చదవాలనేది ఎక్కడ నియమం లేదండి. అయితే నియమము ఉపాసకులకు ఉండదు, నార్మల్ వ్యక్తులకు నియమాలు ఉంటాయి, వాళ్ళు పెట్టుకుంటారు నియమాలు. ఉపాసకులు ఆత్మిక భావంతో ఉన్న వారికి కూడా నియమాలు ఉన్నాయి, ఆయన చూసుకుంటాడండి, ఆయన వచ్చి చూస్తాడు. యజ్ఞకర్తేచ యజ్ఞేత యజ్ఞభోక్తేచ యజ్ఞకరాయచ, యజ్ఞం చేసేదైనా యజ్ఞం చేపించేదైనా యజ్ఞమే అయినా యజ్ఞాన్ని స్వీకరించేది కూడా ఆయనే దత్తప్రభే. ఇది ఎవరికి లేదు, ఈ శ్లోకము ఆయనకే ఉంది. ఇది అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ప్రయత్నం చేస్తూ మీరు కొంతలో కొంత ముందుకు నడిచే ప్రయత్నం చేయండి. హోమం కూడా ఫాలో కాండి. హోమంలో కూడా మీ సంకల్పం మీకు ఇష్టం అనిపిస్తే మీ సంకల్పం చెప్పుకుంటే ఆ తండ్రి ఇష్టము, మీ ఇష్టం, మీ భక్తి, మీ నమ్మకం. ఎందుకంటే ఆయన చెప్పిన టైం సమయంలో నేను రెడీ అయిపోయి అన్ని కంప్లీట్ సమకూర్చుకొని నేను చేసుకుంటున్నా. తండ్రి చెప్పించిన విషయమే, తండ్రి ఆజ్ఞతోనే చేయడం జరుగుతున్నది, మనది ఏం లేదు. నిజంగా చెప్తున్నా, తండ్రి ఇచ్చిన ఆజ్ఞతోనే చేస్తున్నా. దత్తార్పణ జయ గురుదత్త. ఇది గుర్తుపెట్టుకోండి. మరి అది కూడా శ్రీపాద శ్రీ వల్లభ స్వామి పుట్టిన రోజు నుండి స్టార్ట్ చేసినాం. చిత్తా నక్షత్రం అదే రోజు పుట్టిన బర్త్డే నుంచి స్టార్ట్ చేసినాం. మళ్ళీ చిత్తా నక్షత్రం కూడా అయిపోయింది. నెల నెలకు వచ్చే చిత్తా నక్షత్రం కూడా ఎంత పెద్ద. ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామి చరితామృతము 53 అధ్యాయాలు విజయదశమి రోజు ఇవాళ కంప్లీట్ అయింది. దత్తప్రభు ఆజ్ఞ కాదండి ఇదంతా, అర్థం చేసుకోండి జాగ్రత్తగా. నేను మళ్ళీ వచ్చే 40 ఎక్కువ అంటే 6 తారీఖు తర్వాత వచ్చే వీడియో మంచి సిస్టమేటిక్, మంచి జాగ్రత్త, ఇంకా పూర్తిగా వివరణాత్మకంగా దత్తయ్య దగ్గర పర్మిషన్ తీసుకొని నేను వీడియో పోస్ట్ చేస్తా. ఇందులో మాత్రం మీరు ఇప్పుడైతే హోమం ఫాలో అవ్వండి. వీడియోలు కూడా ఆ తర్వాత కొద్దిగా కంప్లీట్ 41 డేస్ అయిపోయిన తర్వాత ఇంకా మంచి మంచి వీడియోలు దత్తయ్య ఇచ్చిన సమాచారంతో మీ దాకా చేరవేసే ప్రయత్నం చేస్తాను నేను. ఇది జాగ్రత్తగా వీక్షించి కొద్దిగా ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే ఇదొక మనకు ఏమంటారంటే పారాయణము, సత్సంగము, సత్యమైన క్షేత్ర దర్శనము, అండ్ సత్యమైన క్షేత్ర దర్శనం అంటే సిద్ధిక్షేత్రాలు, సిద్ధపురుషుల దర్శనము, ఆ తర్వాత మెడిటేషన్. ఈ మెడిటేషన్ అనేది రావాలంటే ఇవన్నీ చేసుకోవాలి కావచ్చు. దత్తయ్య అందుకే చేపిస్తాను కావచ్చు. ఇది ఒక అవకాశం, చిన్న పాయింట్ ఇచ్చిండు నాకు, అంతే. ఓకే అండి, ఇది విషయం అండి. మళ్ళీ వచ్చే వీడియో మనం కలుసుకుందాం. దత్త హోమం ద్వారా లాభాలు అయితే కొంత తెలుసుకున్నాం. హోమం ద్వారా లాభాలు, దత్త హోమం ద్వారా లాభాలు. మళ్ళీ వచ్చే వీడియోలో మనం మళ్ళీ కలుసుకొని మంచి టాపిక్తోని మనం మాట్లాడుకుందాం. 6 తారీఖు తర్వాత మాత్రం పర్ఫెక్ట్గా దత్త హోమం అంటే ఏంటిది, హోమంతో లాభాలు ఏంటి పర్ఫెక్ట్ విషయం తీసుకొని ఈ 41 రోజు మనం ఎందుకు చేయాల్సి వచ్చిందో కూడా నేను చెప్తాను మీకు. జై గురుదేవ దత్త. మనం ఈ వీడియో ఆపేద్దామండి. మళ్ళీ వీడియోలో మనం కలుస్తాం. ఇంత మంచి వీడియో చేసుకుని అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురు దత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. ఈ వీడియోను దయచేసి షేర్ చేయండి. షేర్ చేస్తే ఏమైందంటే వీడియో రీచ్ ఎక్కువ అవుతుంది, కొంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి చేరిపోతుంది. మనకు వ్యూస్ ఎన్ని వచ్చినా మనకి వచ్చేది ఏం లేదండి. మన దత్తప్రభు సేవయే చేస్తున్నాం. దత్తప్రభు గురించి చెప్పడము ఒక వ్యక్తికి ఎవరికైనా తెలిస్తే బాగుపడతారేమో అన్న ఆలోచనతోనే ఇవన్నీ చేయడం. దత్తార్పణం ఇంతే, ఇందులో ఏం లేదండి, ఇంతకుమించి ఏం లేదు. ఎంత కష్టమైందో చూస్తున్నారు కదా నేను, మీరు చూడండి హోమం చూడండి ఎంత కష్టమైందో నాకు, అయినా చేస్తూనే ఉంటాను, నేను చేస్తూనే ఉంటా, తండ్రి ఆపేయమనంత వరకు చేస్తూనే ఉంటా. ఎంత కష్టమైనా చేయాల్సిందే. 37వ రోజు ఇప్పటికీ. జై గురుదేవదత్త. సర్వశ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్తప్రభు చరణారవిందార్పణ వస్తు. దత్తార్పణ. జై గురుదేవదత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.